యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఆలేరు 1వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిని చింతలపాణి సునీత శ్రీనివాసరెడ్డి జోరుపెంచారు. తన మద్దతుదారులు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి వార్డులోని ప్రతి గల్లీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో వార్డు అభివృద్ధికి చేసిన కృషిని వివరించారు. ఈసారి కూడా తనను ఆశీర్వదించి గెలిపిస్తే వార్డును అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దుతానని, మౌలిక వసతుల కల్పనే తన ప్రథమ ప్రాధాన్యతని ఆమె హామీ ఇచ్చారు. చేయి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సునీతక్క గెలుపు, సునీతక్క గెలుపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సునీతక్క గెలుపు, సునీతక్క గెలుపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నా పేరు చింతలఫణి సునీత శ్రీనివాస్ రెడ్డి గారు. నేను ఫస్ట్ వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి. పోయినసారి కూడా నేను ఇక్కడ సిట్టింగ్ కౌన్సిలర్ని. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినప్పుడు నేను ఇక్కడ అంతటా అప్పుడు అధికారం లేకున్నా కానీ ఒక 80 లక్షల వర్క్ చేయగలిగిన. ఈసారి కూడా నాకు అవకాశం ఇచ్చి మీరు దీవిస్తే నేను మళ్ళీ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాను. ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ అందుబాటులో నేను ఉంటా. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. ఇంతకు ముందు అధికారం లేకున్నప్పుడే నేను మంచిగా అభివృద్ధి చేయగలిగిన. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఐలన్న గారి సహాయ సహకారాలతోటి ఏ వర్క్ కావాలంటే గెలిచి వచ్చిన తర్వాత మీరు ఏ వర్క్ అడిగితే నేను ఆ వర్క్ ఇస్తా అని అన్నాడు. ఆలేరు పట్టణం మొత్తం 12 వార్డులకు అభ్యర్థులకు అదే మాట చెప్పిండు. ఈసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను కొలనుపాక రోడ్డు, సంతోష్ నగర్ అయితేంది, గణేష్ నగర్ అయితేంది, మొత్తం మన ఫస్ట్ వార్డు మొత్తం అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం ఇస్తారు అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కౌన్సిలర్ నేను అధికారం లేకున్నా కూడా గత 5 సంవత్సరాలలో నాకు సాధ్యమైనంత వరకు అధికారులతో మంచిగా ఉండి, అధికారులతో స్నేహపూర్వకంగా ఉండి నేను దాదాపు 80 నుంచి 90 లక్షల గవర్నమెంట్ వర్క్ తీసుకొచ్చి చేసినాను. అలాగే నా సొంత నిధులు కూడా దాదాపు 7-8 లక్షల రూపాయల సొంత నిధులతో కూడా డెవలప్ చేసినాను. నేను ఆల్మోస్ట్ సంతోష్ నగర్ ఏరియాలో కానీ, కొలనుపాక రోడ్డు కానీ, గణేష్ నగర్ కానీ నాకున్న ప్రతి ఒక్క ఏరియాలో నేను ఆల్మోస్ట్ దాదాపు ఎల్ఈడి లైట్లు ఒక్కొక్క పోల్కు రెండు రెండు పోల్ లేని ఏరియాలో దాదాపు నేను కౌన్సిలర్ అయిన తర్వాత దాదాపుగా నేను 100 నుంచి 150 పోల్లు నేను ఎక్స్ట్రా పాతిపించాను నా సొంత నిధులతోని. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో స్నేహపూర్వకంగా ఉండి నేను పనిచేసుకున్నా. కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు.
గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నది టీఆర్ఎస్ గవర్నమెంట్. గత 10 సంవత్సరాలు నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్ చైర్మన్ ఉన్నాడు ఆలేరులో మున్సిపాలిటీకి. ఇవాళ మీరు కొన్ని సమస్యలు చెప్తారు. ఆలేరు వాగు ఎవరు డంపింగ్ యార్డ్ చేసింది? గత పాలకులా నేనా? గత టీఆర్ఎస్ పాలకులా నేనా? దాన్ని డంపింగ్ యార్డ్ చేస్తే నేను ఐలన్న దగ్గర కూర్చొని, మా ఎంపీ గారి దగ్గర కూర్చొని, మా ఎంకన్న మంత్రి దగ్గర కూర్చొని నేను మాట్లాడి ఈరోజు నేను క్లీనింగ్ శుభ్రం చేసే కార్యక్రమం మొదలుపెట్టిన. ఇలా మీ అందరూ తెలుసు, వాగు కాడికి పోయినప్పుడు చూడండి, మొత్తం శుభ్రం చేసి తీపిస్తున్నాం. తీపిచ్చి డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయబోతున్నాం మేము. మీరు ఇప్పుడు మా మీద ఆరోపణలు చేసే ముందు కొంచెం ఆలోచించండి. చదువుకున్నారు కదా మీరు, కొంచెం ఆలోచించండి. మీ 10 సంవత్సరాలు మీరే కదా, మేము వచ్చి 1.5 year 2 years అవుతుంది. నేను 2 yearsలో మీరు 10 ఏళ్ళు చేయని పనులు నేను చేస్తున్నా ఆలేరులో ఉండి. నేను ఆలేరులో నా వార్డులో 24 గంటలు నేను మా ఓటర్లకు, మా ఓటరు మహాశయులకు, మా అక్క చెల్లెళ్ళకు, మా అన్నదమ్ములకు, నా ఫస్ట్ వార్డు ఓటర్ మహాశయులు అందరూ 24 గంటలు అందుబాటులో ఉంటాను. నేను ఏ రాత్రి వచ్చి తలుపు కొట్టినా కూడా నేను సొంత పనులు ఇచ్చి పెట్టుకొని కూడా నేను పనులు చేస్తున్నాను. నేను ఆరోపణలు చేసే ముందు దయచేసి చెప్తున్నాను, నేను ఆరోపణ చేసే ముందు ఇలా కోతల సమస్య అంటున్నారు మీరు. కోతల సమస్య గత 10 సంవత్సరాలకి మీకు కనిపించలేదా? మీరే అధికారంలో ఉన్నారు కదా, మీరే చైర్మన్ కదా, మీరే 11 మంది 10 మంది కౌన్సిలర్ మీరే కదా, నేను ఒక్కనే ఉన్నా కదా. మరి మీరు ఇన్ని రోజులు గుర్తురాలేదా? ఈ రోజు ఆరోపణ చేస్తారు. ఆరోపణ చేసే ముందు ఆలోచించుకోండి, మీరు ఇంగితగానం ఉండాలి కొంచెం అని ఆరోపణ చేసే ముందు. నేను వ్యక్తిగత దూషణలకు పోను ఎప్పుడు, నేను ఎందుకంటే అందరూ సహకారం ఇస్తా. నేను ఏ పార్టీతో దుష్మన్ కాదు. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఓటర్లో నేను ఓటాడుకున్నా తప్ప నేను ప్రతి విమర్శలు చేయదలుచుకోలేను. నేను చేసిన అభివృద్ధి మాత్రమే చెప్తున్నాను. నేను దయచేసి నేను ఏం చెప్తున్నా అంటే మీకు మిగతా పార్టీలకు ఆలోచించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే వెనక కూడా చూసుకోండి, గత 10 సంవత్సరాల నుంచి మేమే అధికారంలో ఉన్న విషయం మర్చిపోకండి. గత 5 సంవత్సరాలు మున్సిపాలిటీ ఫస్ట్ ఆలేరు మున్సిపాలిటీ కాగానే అధికారంలోకి వచ్చింది కూడా టీఆర్ఎస్ గవర్నమెంటే, అక్కడ చైర్మన్ కూడా టీఆర్ఎస్ఏ. నేను ఒక్కని మాత్రమే అప్పుడు కాంగ్రెస్లో ఉన్నా. నాకు సాధ్యమైనంత వరకు నేను చాతనైన కాడికి మా బీర్లైన మా డైనమిక్ లీడర్ మా ఎమ్మెల్యే గారు సహకారంతో రేపు కాబోయే మంత్రి మా ఐలన్న, మా కిరణ్ అన్న యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మా ఎంకన్న, మా కోమటిరెడ్డి వెంకన్న ఆశీస్సులు, వెంకటరెడ్డి గారి ఆశీస్సులు ఎప్పటి 24 అవర్స్ నన్ను అతను అబ్జర్వేషన్లో ఉంటాడు. ఐలయ్య గారితో పోయి నేను ఎప్పుడు కలుస్తూనే ఉంటా. అభివృద్ధి విషయం నేను ఎప్పుడు కూడా ఏమైనా ఏమొచ్చినా నీ సొంత పనికి రావు, నీ అభివృద్ధి పనికి వస్తావని అంటాను నన్ను. నేను మంత్రి దగ్గర ఎమ్మెల్యే గారు పోతున్నా, సొంత పనికి నేను నిన్నడు పోలేదు. ఎప్పుడు పోయినా వార్డు అభివృద్ధి, నా ఆలేరు అభివృద్ధి గురించి అడుగుతాను. నేను మున్సిపాలిటీ ఆఫీస్ విషయం చెప్తాను మీకు. గత 5 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు సునీతా మహేందర్ రెడ్డి గారే కదా. మరి ఆఫీసు కొలనుపాక రోడ్డు నుంచి మెయిన్ రోడ్డుకి ఎందుకు షిఫ్ట్ చేసిర్రు? ఆ విషయమై నేను దాదాపు ఒక వారం రోజులు నిద్రపోకుండా ధర్నాలు చేసిన, మిత్రపక్షాలను కలుపుకొని, బీజేపీ, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలను కలుపుకొని నేను ధర్నా చేసిన, నా ఆఫీస్ ఇక్కడికి వెళ్ళి పోవద్దని కొట్లాడిన. ఇలా ఐలాండ్తో కూడా కొట్లాడితే మన ఆఫీస్కి ఇలా 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు ఐలన్న. ఆడ వాటర్ ట్యాంక్ అమృత్ స్కీము 7 లక్షల లీటర్ల ట్యాంక్ కడుతున్నాం మేము. పైప్ లైన్, కొత్త పైప్ లైన్ వేసినాము. ఒకసారి మాకు ట్యాంక్ నింపితే 10 రోజులు వాటర్ వచ్చేటట్టు ఉంటుంది మాకు. ఎన్ని చేసినాం మేము, ఇప్పుడు చేసుకుంటూ పోతున్నాం మేము. రేపు ట్యాంక్ కంప్లీట్ కాగానే శంకుస్థాపన చేసి ఇమ్మీడియట్గా మున్సిపాలిటీ బిల్డింగ్కి వర్క్ స్టార్ట్ చేస్తాం మేము. 3 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇదే ప్రాంతంలో పాత మున్సిపాలిటీ ఆఫీస్ ప్లేసులనే మేము ఇలా కొత్త మున్సిపాలిటీ కడుతున్నాము. నేను రేపు అన్నయ్య కూడా, ఐలన్న కూడా రేపు మన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు కూడా నేను అందరితో హామీ ఇప్పిస్తాను. నేను ఇంకొక విషయం కూడా మీకు స్పష్టంగా చెప్తున్నాను నేను. రేపు 5 సంవత్సరాలల్లా ఏ కౌన్సిలర్ వచ్చినా ఒక్క రూపాయి పని లేకుండా ఫస్ట్ వార్డులో ఉత్త వచ్చి కూర్చోవాలి అంతే. ఏమన్నా మా అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు ఏమైనా పని ఉంటే ఆఫీసులలో చేయనికే తప్ప డెవలప్మెంట్ ఏమి ఉండకుండా చేస్తా అని చెప్పి ఈ ప్రజల సమక్షంలో నేను ఎన్నికల ముందు హామీ ఇస్తున్నాను. దయచేసి నన్ను దీవించండి, చేగుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.